అందరికీ నమస్కారం. ఆ శ్వేతగిరి పర్వతంపై శాలిహుండం గ్రామంలో వెలసినటువంటి శ్రీ కాళీయ మర్దన వేణుగోపాల స్వామి భీష్మ ఏకాదశి తీర్థయాత్రలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున భక్తులందరూ వచ్చి దర్శనం చేసుకున్నారు. ఇప్పుడే ఆ ఇక్కడ అభిషేకం జరిగింది. అలాగే రేపు పొద్దున్న నదిలో స్నానాలకి దేవుడిని తీసుకెళ్ళి అక్కడ స్నానాలు ఆచరిస్తారు. మళ్ళీ కంటిన్యూస్గా మళ్ళీ రేపు రాత్రి వరకు ఇక్కడ భక్తులకి దర్శనార్థం అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ట్రస్టీ ఉన్నారో వంశపారంపర్య ట్రస్టీ, అలాగే ట్రస్ట్ సభ్యులు, అలాగే పండితులు, endowment department, police department, revenue department అంతా ఇక్కడ లోకల్ గ్రామస్తులు అందరూ కూడా, సర్పంచ్ గారు, ఎంపీటీసీ అందరూ కూడా పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ, స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ, గతంలో గత ఐదు సంవత్సరాల్లో జరిగిన ఏదైతే మన సంస్కృతి సాంప్రదాయాలపై దాడి జరిగి ఈవెన్ కల్తీలో నెయ్యి నెయ్యిలో కూడా కల్తీ వేసి ప్రసాదాలు అందించిన పరిస్థితి. ఈ సందర్భంగా ఇక్కడ కూడా ఆ స్వామివారిని వేడుకుంటూ వారికి మంచి బుద్ధి కలిగించాలని, దానికి ప్రాయశ్చిత్తంగా క్షమాపణ చేయాలని ప్రజలందరిపైన దేవుణ్ణి కోరుకుంటూ ఇక్కడ ఆలయం వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగిందని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి.